ఈ నెల ఇరవై ఐదున కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ రూల్స్కు అతి ప్రమాదకరమైన, తీవ్ర నష్టదాయకమైన సవరణను లోక్సభలో ఆర్థిక బిల్లులో భాగంగా ప్రవేశపెట్టి పాస్ చేయించుకుంది. ఇప్పుడు ఇది రాజ్యసభకు వెళ్లనుందని retired municipal commissioner doctor Chadalavada Haribabu ఒక ప్రకటనలో తెలిపారు. అక్కడ కూడా పాస్ అయితే, అది చట్టం అయితే కేవలం యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అరవై ఐదు లక్షల మంది పెన్షనర్లకు ఉరితాడు అవడమే గాక కోట్లాది మంది రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు, బీమా, బ్యాంకు తదితర అన్ని రంగాల ఉద్యోగులకు, పెన్షనర్లకు కూడా ఉరితాడు అవుతుందన్నారు. ఈ పెన్షన్ సవరణ బిల్లును సరాసరి లోక్సభలో ప్రవేశపెడితే తీవ్ర వ్యతిరేకతకు గురై అల్లరి అయిపోతామన్న భయంతో దొంగచాటుగా ఆర్థిక బిల్లులో చొప్పించి పాస్ చేశారన్నారు. Central civil services pension rules అమల్లోకి వచ్చినప్పటి నుంచి, అంటే యాభై మూడేళ్ల వెనక నుండి దీన్ని అమలు చేయడం ద్వారా చరిత్రను అర్ధ శతాబ్దం వెనక్కి తిప్పే దారుణం ఇదన్నారు. ఈ బిల్లు రాజ్యసభలో పాస్ అయి చట్టం అయితే భారతదేశంలోని సీనియర్ పెన్షనర్లు అందరూ రిటైర్డ్ అయిన వారు ఫిక్స్ అయిన పెన్షన్ తప్ప ఎటువంటి అప్డేషన్ లేక హీనమైన జీవితం గడపాల్సి ఉంటుందన్నారు. గత డెబ్బై ఏళ్ల పాటు ఉద్యోగులు, పెన్షనర్లు పోరాడి సాధించుకున్న Supreme court రాజ్యాంగ ధర్మాసనాలు అనేక సందర్భాల్లో తీర్పు ఇచ్చిన పెన్షన్ దయా ధర్మం భిక్షం కాదని, ఉద్యోగుల హక్కు, తాము పనిచేసిన కాలంలో భవిష్యత్తు కోసం పొదుపు చేసుకున్న సొమ్ము లాంటి చక్కని తీర్పులను, హక్కులను ఒకే ఒక్క దెబ్బతో బూడిదలో కలిపేస్తుందన్నారు. Supreme court లో మన ఏఐఐపిఏ గత పదేళ్లుగా పోరాడుతున్న పెన్షన్ అప్డేషన్ కేసు బూడిదలో కలుస్తుందన్నారు. అందుకే యావత్ భారతదేశంలోని ఉద్యోగులు, పెన్షనర్లు, సహృదయ ప్రజానీకం దీనిపై ఉద్యమించాల్సి ఉందన్నారు. మనం అందుకు సిద్ధం కావాలంటే ముందుగా దీని తీవ్రతను అర్థం చేసుకోవాలి, విస్తృతంగా ప్రచారం చేయాలని retired municipal commissioner, Andhra Pradesh Municipal Ministerial Employees Association vice president doctor Chadalavada Haribabu తెలిపారు.